ఆకాశవాణి కడప కేంద్రం. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించటంలో నా అనుభవాలు శీర్షికన ప్రముఖ కవి పండితులు, పద్మశ్రీ బిరుదాంకితులు డాక్టర్ puttaparthinarayanacharyulu గారితో రసజ్ఞుల ఇష్టాగోష్ఠి కార్యక్రమంలో చివరి భాగాన్ని మీరిప్పుడు వింటారు. గత మూడు వారాల్లోనూ ధారావాహికంగా ప్రసారమైన భాగాల్లో డాక్టర్ పుట్టపర్తి గారు తమ సాహితీ రంగ ప్రవేశం గురించి, వారి రచనల గురించి ఎన్నో విషయాల్ని రసజ్ఞుల ప్రశ్నలకు సమాధానంగా చెప్పారు. ఇప్పుడు ఈ నాలుగో భాగం శ్రీ కట్టా నరసింహులు గారి ప్రశ్నతో ప్రారంభమవుతోంది. వినండి.
జీవితంలో ఎదురైన సంఘటనతో హృదయస్పర్శిగా రసస్ఫూర్తిగా చాటుపద్యం పుడుతుంది అంటారు. మీ గళం నుండి అటువంటి చాటుపద్యాలు ఎన్నో వెలువడినాయి. దయచేసి ఒక చాటుపద్యాన్ని, ఆ పద్యం వెలువడ్డానికి గల కారణాన్ని వివరించండి.
నాకు కొన్ని వేల చాటు పద్యాలు ఉన్నాయి, కానీ ఒక్క చాటు పద్యం కూడా నేను ప్రకటించలేదు. నా పేరిట ఆ చాటు పద్యాలు ప్రచారంలోకి రావడం కూడా నాకంత ఇష్టం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు, నేను రాసినటువంటివన్నీ కూడా ఎక్కువగా భక్తి కావ్యాలు. అందువల్ల వచ్చేటటువంటి దీంట్లో నాకు సంత కవిగా ప్రచారం వస్తే బాగుంటుందేమో అనేటటువంటి చాపల్యం ఎక్కువగా పీడిస్తూ ఉంటుంది. కానీ మానవుణ్ణి నేను, మానవ చాపల్యం ఉన్నది. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక పద్యాలు చెప్పినాను. చాలామంది నన్ను ఎరిగినటువంటి వాళ్ళంతా ఆ పద్యాలు నోట్ చేసుకొని చెప్పుకుంటూ ఉంటారు. అట్లే విజయనగరంలో పోతున్నాను, ఒక కారులో ఇద్దరు భార్యాభర్తలో ఎవరో నాకు తెలియదు పోతున్నారు. లావుగా ఉన్నాయి, గజగమన కాదు రాయిది గజ సరుస శరీర, సీటు కొంత తానై అజగరమై కూర్చున్నది, గజిబిజి అయిపోయే మనసు కన్నులు కూడా. ఎన్నో లేని ఇవన్నీ కూడా మానవుల్లో ఉండేటటువంటి తాత్కాలికమైనటువంటి చాపల్యాలేమో అనిపిస్తుంది.
ఏ భార్గవి, కడప. మా పిల్లల కోసం మీరేమన్నా సాహిత్యం రాశారా?
నేను పిల్లల కోసం ఏమీ సాహిత్యం రాసినానని చెప్పుకోలేను. సాహిత్యకారుల్లో అందరూ అన్ని పనులు చేయలేరు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీల్డ్ అలవాటు అయి ఉంటుంది. ఆయా ఫీల్డ్లో వాడు వాడు వర్క్ చేసుకుంటూ పోతాడు. అందువల్ల నేను ప్రత్యేకంగా పిల్లల కోసం నేనేమి రాసినటువంటి సాహిత్య భాగాలు ఏమీ లేవు.
దక్షిణామూర్తి అండి, కవిత్వం సామాజిక ప్రయోజనం అనేది నేడు ఎక్కువగా ప్రతిధ్వనిస్తుంది.
అయితే మన భారత రామాయణం లాంటి గ్రంథాల్లో కానీ లేదా ఇతర సాంప్రదాయక రచనల్లో కూడా సామాజిక ప్రయోజనత్వం ఉంది. కానీ ఆ కాలంలో ఈ పదాల ప్రాచుర్యం అంతగా లేదు. ఇది కవిత్వం, సామాజిక ప్రయోజనం అనే పదాల ప్రాచుర్యం. అయితే సాంప్రదాయ సాహిత్యాన్ని ఔపోసన పట్టిన వారిగా మీ అభిప్రాయం తెలియజేయండి.
సాహిత్యంతో సామాజిక ప్రయోజనం ఎప్పుడూ ఉండనే ఉంటుంది. సామాజిక స్పృహ అనేటటువంటిది ప్రాచీనులకు లేదు అనడం పొరపాటు. ప్రాచీనుల్లో అనేకులకు అసలు కవి అనే కవిత హృదయం, కవిత మనస్తత్వం ఒక మనిషికి ఉన్నప్పుడు అన్యాయానికి కానీ దౌష్ట్యానికి కానీ రియాక్ట్ అయ్యేటటువంటి మనస్సు ఏ కాలంలోనైనప్పటికీ కూడా ప్రతి ఒక్క రచయితకు తప్పక ఉండి ఉంటుంది. అంతకుముందు ఈ శాస్త్రీయ ప్రక్రియ లేదు కనుక, ఒక ఒక మార్గం లేదు కనుక వాళ్లకు తోచినటువంటి మార్గంలో సమాజంలో జరుగుతూ ఉండేటటువంటి అన్యాయాన్ని అటాక్ చేయడానికి ప్రయత్నించినారు. కానీ అంత మాత్రంతో వాళ్లకు సామాజిక స్పృహ లేదు అనడము అన్యాయమైనటువంటి పద్ధతి.
ఏ ఉషారాణి, కడప. నేడు వస్తున్న సాహిత్యం యువతరం మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతోంది?
ఇది రాజకీయాలతో సంబంధం ఉండేటటువంటి ప్రశ్న. ఇది యువతరం వాళ్ళు చెడిపోతూ ఉన్నారంటే చెడిపోతారు. దానికి కారణం ఏమిటి? దానికి కారణం నీవు కాదు, నేను కాదు, సా సాహిత్యాన్ని సృష్టి చేసేటటువంటి వాడు కాదు. సాహిత్యకారుడు ఎప్పుడు మే మేలే చెప్తాడు. మళ్ళీ ఎవరు దీనికి కారణము? కాలాన్ని నిర్మాణం చేస్తామని చెప్పుకునేటటువంటి రాజకీయవాదులే దీనికి కారణం. నేను వాళ్ళు మన పైన దయబెట్టవల. దీనికి సాహిత్యకారులు ఏం చేశారు?
పి ప్రభాకర్. మన దేశంలోనే కాక విదేశాల్లో కూడా అటు పండితుల్ని ఇటు పామరుల్ని అలరించిన మహాకవి వేమన గారి రచనలు మీ జీవితంలో ఏమైనా స్ఫూర్తినిచ్చాయా?
అసలు ఈ ప్రశ్నలో మూలంలోనే నాకు అభిప్రాయ భేదం ఉంది. వేమన్న కవి అని చెప్పి నేను అంగీకరించను. వేమన్న కవిత కవిగా కావలసినటువంటి యోగ్యతలు చాలా తక్కువ. వేమన్న మహాతాత్వికుడు, వేమన్న పరమ లోకజ్ఞుడైనటువంటి వాడు. కవి కంటే కూడా తాత్వికుని యొక్క స్థితి చాలా గొప్పది. కార్ల్ మార్క్స్ కవి కాదు, కానీ వాని స్థాయికి సామాన్యమైనటువంటి కవి స్థాయికి సంబంధం లేదు. కనుక వేమన్న నా దృష్టిలో బ్రహ్మాండమైనటువంటి తత్వజ్ఞుడు. ఆయన తనకు ఉండేటటువంటి లోక జ్ఞానాన్ని తన తత్వమును ఉపదేశించడానికి అంగంగా చేసుకొని ఆయన తన యొక్క ఫిలాసఫీని చెప్పుకుంటూ పోయినాడు.
ఎం సుబ్బరాయుడు, బ్రహ్మంగారి మఠం. జీవితంలో ఎదురైన సంఘటనలు రచనలకు స్ఫూర్తినిస్తాయంటారు. అలాగే మీ జీవితంలో కానీ పరిసరాల్లో కానీ జరిగిన సంఘటనలు మీ రచనలకు ఏమైనా స్ఫూర్తినిచ్చాయా?
నా జీవితంలో జరిగిన సంఘటనలు నా రచనలకేమీ ప్రేరకములైనటువంటివి లేవు. నాకు సహజంగానే కొన్ని అభిరుచులు ఉన్నాయి. ఆ అభిరుచులతో నేను గ్రంథ రచనలు చేస్తూ వచ్చినానే కానీ నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలపైన ఆధారపడి నేను రచనలను చేయలేదు. అయితే అందరి విషయం అదే కాదు, కొంతమందికి జీవితంలో జరిగినటువంటి సంఘర్షణ సంఘటనలు వాళ్ళ యొక్క సాహిత్య దృష్టి కారణాలు అయి ఉండవచ్చు.
చాలా సంతోషం అండి. మరి ఎంతో మంది కళాహృదయులు ఇక్కడికి విచ్చేసి మీ జీవిత విశేషాలను తెలుసుకోవడంలో వారు కూడా పాలు పంచుకున్నారు. చాలా సంతోషం. ఇంకా చాలా మంది తమ తమ ప్రశ్నలు అడగాలి అని చెప్పి ఎంతో కుతూహలంతో కూర్చుని ఉన్నారు. వారి ప్రశ్నల్ని కొంచెం క్లుప్తీకరించి మనకున్న సమయం దృష్ట్యా నేను వీటిని క్లుప్తంగా రాయటం జరిగింది. వాటిని మీకు మనవి చేస్తాను. వాటికి కూడా మీరు మీ సమాధానాలు చెప్తే మా శ్రోతలు ఎంతో ఆనందిస్తారు. ఆ ప్రశ్నలు ఏంటంటే, భగవంతుణ్ణి ప్రేయసిగా చెప్పుకోవటం తెలుగులో ఆత్మాశ్రయ కవిత్వంలో ఉంది కదా అనే ప్రశ్న ఒకటి, పరిశోధకులు మిమ్మల్ని ఎప్పుడైనా పరీక్షించారా అని ఒక ప్రశ్న, ఈ తరం కవులకు మీ సలహా ఏమిటి, మరి ప్రఖ్యాత విమర్శకుడు రారా గురించి మీ అభిప్రాయం ఏమిటి, మీ జీవితంలో ఎదురైన గొప్ప కవులు రచయితలు ఎవరు, ఈ ప్రశ్నలకు కూడా మీరు సమాధానాలు చెబుతారని కోరుతున్నాం.
ఆత్మాశ్రయ కవిత్వంలో భగవంతుణ్ణి ప్రేయసిగా వర్ణించుకోవడం ఎక్కువగా చూచినట్లు నాకు ఎక్కడా జ్ఞాపకం లేదు. మధుర భక్తి ఎక్కువగా ప్రచారానికి తెచ్చుకున్నారు ఓ పిల్లై కవులు. అది అంతకు ముందే ఉన్నది, ఇతర భాషల్లో కూడా ఉన్నది. నమ్మాళ్వారు మొదలైనటువంటి వాళ్ళంతా మధుర భక్తికి ఎక్కువ వెల ఇచ్చుకున్నారు. మళ్ళీ మీరాబాయి, తర్వాత ఇతర వ్రజభాషా కవులు మొదలైనటువంటి జయదేవుడు మొదలైనటువంటి వాళ్ళంతా మధుర భక్తి కోవకు చెందినటువంటి వాళ్ళు. భగవంతుణ్ణి ప్రియురాలుగా భావించుకోవడం అనేటటువంటి కన్సెప్షన్ తెలుగులో ఉన్నదని నాకు జ్ఞాపకం లేదు. నాకు తెలిసినంత వరకు సూఫీ మతస్థులు ఒక్కరే దాన్ని ఎక్కువగా ప్రచారానికి తెచ్చినటువంటి వాళ్ళని నేను అనుకుంటాను. ఇక అక్కడ మ్యూజిషియన్స్ నన్ను ఏం పరిశోధిస్తారు, హిస్టారియన్స్కు నన్ను చూస్తే గొప్ప గౌరవం ఉండేది. మళ్ళీ ఆయన మల్లంపల్లి సోమశేఖర శర్మ ఒకసారి నాకు ఇక్కడ కమ్యూనిస్ట్ సన్మానం చేసినప్పుడు ఆయన్ను కవిగా కంటే నా దృష్టిలో చారిత్రకునిగా నాకు గొప్ప గౌరవం ఉన్నది పుట్టపర్తి పైన అని ఆయన సందేశాన్ని పంపినాడు. తర్వాత ఇతర చారిత్రకులు నేను ఇబ్బందుల్లో పెట్టినటువంటి సన్నివేశాలు కూడా చాలా ఉన్నాయి. ఓసారి అనంతపూర్ కాలేజీలో ఎంత ఉన్నప్పుడు అక్కడ ఒక ఆయన చారిత్రకుడు ఉండేవాడు. ఈ సంపెట నరపాల సార్వభౌములు వచ్చి సింహాద్రి జయశిల చేర్చున్నాడు అని వచ్చింది కదయ్యా, వీడెవడు ఈ సంపట నరపాల గాడు ఎవడు అని క్వశ్చన్ వేసినాను నేను. ఆయన చారిత్ర హిస్టరీని బోధించేవాడు. ఆయన దిగ్భ్రాంతులు అయిపోయినాడు. అప్పుడు నేను చెప్పినాడు, సంపట సంపట నరసింహ నరపాళ్ళంటే కృష్ణదేవరాయలేనయ్యా. ఈ రాయలసీమలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఇంటి పేరు ఒకటి ఉంటుంది, ఊరు పేరు మరొకటి ఉంటుంది. నా ఇంటి పేరు, నా ఊరి పేరు పుట్టపర్తి వారు, నా ఇంటి పేరు తిరుమల వాళ్ళు. కనుక మీ ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి అలవాటు లేదు. అందువల్ల వాళ్ళ వంశం తులు వంశము, వాళ్ళ ఇంటి పేరు సంపెట వాళ్ళు. ఇప్పటికే అనంతపురం జిల్లాలో చాలా మంది సేద్యం చేసుకునే వాళ్ళు సంపెట వాళ్ళు సంపెట వాళ్ళు అని పేరు ఉన్నది. మళ్ళీ ఇట్లా చేసుకుంటే ఎట్లా అన్నా. ఒకసారి అక్కడ ప్రొఫెసర్స్ అంతా చేరింటే వాళ్ళని నేను అడిగినాను, ఏమయ్యా వానికి గౌడ డిండి డిండిమ భట్టుకు గౌడ కవి అని పేరే ఎందుకు అన్నాను. అంటే వాళ్ళకు తెలియలా పాపం. అప్పుడు నేను చెప్పినాను, ఈ వాని దగ్గర డక్కా ఉండేది, ఈ శ్రీనాథునికి వాళ్లకు జరిగిన వివాదం ఇదంతా రగడా చెప్పుకుంటూ వచ్చాను. తర్వాత తిరువాన్కూరులో ఉన్నప్పుడు చిత్రోత్సవం అని ఒక కావ్యం ఉంది, చంద్రోత్సవం అని ఒక కావ్యం. అంటే అది మన కళాపూర్ణోదయంలో చిన్న కళాపూర్ణోదయం ఉన్నట్టు ఉంటుంది కథ ఆ చంద్రోత్సవ కావ్యంలో. ఇది చాలా గొప్ప కావ్యము అని వాళ్ళు అంటూ ఉంటే, దీని నాయనట్ల కావ్యం కళాపూర్ణోదయం ఉన్నదయా తెలుగులో, కానీ మేము దాన్ని గొప్ప కావ్యంగా మేము గౌ గౌరవించము. పెద్దన్నకు మా రాయలకు ఇచ్చినటువంటి స్థానం మేము కళాపూర్ణోదయానికి ఇచ్చుకోము. అది నవలా సాహిత్యానికి చెందినటువంటిది. చంద్రోత్సవ కావ్యాన్ని కూడా ఆ శాఖకు చెందిందే అని చెప్తూ వచ్చాను. తర్వాత వీడు యజుత్పత్యం అధ్యాత్మ రామాయణం రాసినాడు. ఆ అధ్యాత్మ రామాయణంలో దాని పీఠికలోనే రాస్తాడు పాపం. ఖులాన్కు ఓ జమీందారు దగ్గరికి ఈ అధ్యాత్మ రామాయణ కీర్తనలు రాసినటువంటి సుబ్రహ్మణ్య శాస్త్రి అక్కడికి పోయింది అంట. పోయింటే అతనితో ఆ పాటలు పాడించుకొని విని నేను ఆ ఇన్ఫ్లుయెన్స్తో నేను రామాయణం రాస్తున్నానని వాడు ఎదురుపత్యం రాసినాడు. ఇది చర్చకు వస్తే ఇట్లా అధ్యాత్మ రామాయణ కీర్తనలు తెలుగులో ఉన్నాడు ఉన్నాయ్యా, వాడెప్పుడన్నా ఇక్కడికి వచ్చింటే పాడించుకొని విని ఆ ఇన్ఫ్లుయెన్స్తో రాసినాడు. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే ఏ హిస్టరీలో అన్నా వర్క్ చేయవంటి చేయవలసింటే ఇవన్నీ అలైడ్ లాంగ్వేజెస్.
కన్నడము, అరవము, మలయాళము, తెలుగు ఇవన్నీ కూడా పరస్పర సంబద్ధమైనటువంటి భాషలు. పైగా విజయనగర సామ్రాజ్యం దక్షిణ దేశాన్ని అంతా కూడా పరిపాలించింది. దానికి సంబంధించినటువంటి సాహిత్యం ప్రతి భాషలోనూ ఉన్నది. సామాన్యంగా ఈ భాషలతో పరిచయం లేకుండా ఉంటే ఒక తత్వము విజయనగరాన్ని గూర్చినటువంటి చరిత్ర సంపూర్తిగా తెలుసుకోవడానికి వీలు లేదు. కానీ చారిత్రకులు దానిపైన దృష్టి పెట్టారు. ఏం చేసేది? ఈ లోపం మాత్రం వాళ్ళలో కనపడుతుంది. కవులకు నా సలహా, కవులు ఈ తరం కవులకు మీ సలహా, నేను పెద్ద సలహా ఇచ్చేంత గొప్పవాడిని నేను అనుకోవడం లేదు. నా జీవితంలో నేను ఇంకా విద్యార్థిని అని చెప్పి అనుకుంటూ ఉంటాను. అందువల్ల నేను సలహా ఇచ్చేది ఏమిటి, నేను ఇంకా ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటా ఉన్నాను నా జీవితంలో. అందువల్ల నేను ప్రత్యేకమైనటువంటి సలహా వాళ్ళకి ఇచ్చేంత పెద్దతనం నాకేం లేదు. ఇంకా వాడు రాచమల్లు రామచంద్రుని గురించి అంటే నాకు చాలా గొప్ప ప్రేమ, అభిమానము, గౌరవము ఉంది. చాలా నిశితమైనటువంటి విమర్శకుడు, రాజీ పడినటువంటి విమర్శకుడు, మార్క్సిస్ట్ ఫిలాసఫీ బ్రహ్మాండంగా బాగా చక్కగా క్షుణ్ణంగా చదువుకున్నటువంటి వాడు. చాలామంది ఈ కమ్యూనిస్ట్స్ ఉన్నారే, వీళ్ళంతా ఫీల్డ్ వర్కర్స్. వీళ్ళు మార్క్సిజాన్ని కూర్చి లాక్షణికంగా వాళ్ళకి తెలిసింది చాలా తక్కువ. వాడు అటువంటి వాడు కాకుండా బాగా శాస్త్రమును చక్కగా అధ్యయనం చేసినటువంటి వాడు, రాజీ ఎవరితోనూ రాజీ పడనటువంటి మహా కఠినమైనటువంటి విమర్శకుడు. ఒక రీతిగా వాని యొక్క గదాఘాతాల నుంచి తప్పించుకున్నటువంటి వాడిని నేను ఒకడినేనని అనుకుంటాను. నన్ను చూస్తే మాత్రం వానికి కవిత్వాన్ని గూర్చి వానికి ఏ అభిప్రాయం ఉండినప్పటికీ కూడా స్వామి బాగా చదువుకున్నటువంటి వాడు, ఆయన చదువులో ఆయన్ను మించినటువంటి వాడు ఎవడు లేడు అని ఇంతవరకు గొప్ప అభిమానం నా పైన ఉండేది. మొన్న కూడా వాడు ఆ రామచంద్రారెడ్డి చచ్చిపోతాడు, ఇంకో పదహైదు ఇరవై రోజులు చచ్చిపోతాడు అని హైదరాబాదు పోయినా అంట. ఏదో ఇట్లా మాట్లాడుతా ఉంటే స్వామి చాలా గొప్పవాడు, కానీ ఏం చేస్తాను, ఆయనకు రావాల్సినంత పేరు ప్రఖ్యాతులు రాలేదు అని ఆ రామచంద్రారెడ్డితో అన్నారట. రష్యా నుంచి కడపకు వచ్చినప్పుడు ఈ పెయింటింగ్స్ తెచ్చినాడు, కట్టపైన వేసిన పెయింటింగ్స్ తెచ్చినాడు, నా ఒక్కనికే తెచ్చినాడు, టూ పెయింటింగ్స్ తెచ్చినాడు. ఇట్లా ఎవరితోనూ రాజీ పడనటువంటి కర్కశములైనటువంటి అభిప్రాయాలు ఉండేటటువంటి వాడు. కార్ల్ మార్క్స్ యొక్క తత్వమును చక్కగా ఎరిగినటువంటి వాడు, బాగా అధ్యయనం చేసినటువంటి వాడు, ఇంకా కొంతకాలం బతకవలసినటువంటి వాడు. పాపం ఏం చేసేది? ఓ నా జీవితంలో ఎదురైనటువంటి కవులు కవుల కంటే పండితులు అనేకులు ఉన్నారు. నా ఫీల్డ్ ఎప్పుడూ కూడా పాండిత్యమే కనుక చాలా మందితో వివాదాలు. మొన్న ఎప్పుడో విజయనగరానికి పోయింటే అప్పుడో బ్రహ్మాండమైన పండితుడు ఇట్లా కూర్చున్నాడు, భాగవతాన్ని కూర్చి ఉపన్యాసం చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఉంటే ఓ అన్నాడు, ఏమయ్యా మొదటి శ్లోకానికి డెబ్బై ఐదు అర్థాలు ఉన్నాయి నీకు తెలుసునా అన్నాను. నన్ను అష్టాక్షరి మంత్రానికి కూర్చి నూట ఎనిమిది అర్థాలు ఉన్నాయి నీకు తెలుసునా అన్నాను. అవి మళ్ళా మాట్లాడదాంలే ఇది చెప్పు అన్నాడు అన్నాడు ఆయన. అప్పుడు నేను చెప్పినాను, అయ్యా ఈ సభ ఇక్కడ అనేకులు ఉన్నారు, కూర్చొని పాపం నేనేదో విషయం చెప్తామంటే విన్నామనే ఉత్సాహంతో ఉన్నారు. నువ్వు చెప్పినట్టు డెబ్బై ఐదు అర్థాలు నేను నువ్వు మాట్లాడుకుంటా ఉంటే వీళ్ళు లేచిపోతారు. అందువల్ల నేను దిగిన హోటల్ అడ్రస్ ఇస్తా, అది తీసుకో, రేపు పొద్దున్న రా ఆ రూమ్కు, నువ్వే కాదు ఇంకో పది మందిని కూడా పిలుచుకొని రా. ఒకవేళ డెబ్బై ఐదు అర్థాలు చెప్పకపోయినప్పటికీ కూడా ఇరవై అర్థాలు మాత్రం ఇరవై అన్నా చెప్పగలుగుతా నేను. కానీ నువ్వు ఈ అష్టాక్షరి మంత్రానికి మాత్రం పదర్థాలు కూడా నువ్వు చెప్పలేవు. అంతా ఆలోచించుకొని రాతూ ఉన్నా. మరుసటి రోజు వచ్చినాడు పాపం, ఆయనకు జీర్ణం కాల కళానా ఆయన ధ్వన్యాలోకం ట్రాన్స్లేట్ చేసినాడు, అది ఇచ్చి దండం పెట్టిపోయినాడు. ఇట్లా పండితుడు నాలో ఒక్క గుణం ఉన్నది, మహావినయపరుణ్ణి నేను. నా జీవితంలో చాలా గొప్ప వాళ్ళని చూసినాను. సోమనాథ్ కుഞ്ഞిన్ పిల్లని చూసినాను, కేఎం పణిక్కర్ను చూసినాను, మాలవ్యా కొడుకు గోవింద మాలవ్యాన్ని చూసినాను. తర్వాత బీహార్కు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, మీమాంసా శాస్త్రంలో చాలా గొప్పవాడు ఆయన, ఆయన్ని చూసినాను. తర్వాత ఈ పటేల్ అన్న విఠలభాయ్ పటేల్ వైస్రాయిగా ఉన్నప్పుడు రాజీనామా చేసినాడు కదా ఆయన అసెంబ్లీలో నుంచి. నైనిటాలు పోయినప్పుడు ఆయన ఇంటి భోజనాన్ని పిలిచినాడు పాపం. ఒక్క పదార్థం కూడా నాకు అర్థమైంటే ఒట్టు ఆ తిన్న పదార్థాలు. ఏటేటో ఇంత పెద్ద ప్లేటు పెట్టినారు, చుట్టూరా గిన్నెలు పెట్టినారు, ఏటేటో కొన్ని పుల్లవి, కొన్ని తీపివి, కొన్ని ఒకటి మాత్రం నాకు అర్థమైంది, ఆ పచ్చి ఎర్రగడ్డలు తరిగి ఉప్పేసి రోటి పెట్టాడు. తర్వాత ఇది జీడి ముట్టమామిడి పప్పు పెట్టినారు. ఇంకా ఒక్కటి నాకు అర్థమైంటే కాదు. వీళ్ళందరినీ కూడా ఇంకా చాలా మందిని చూసినాను, మహావిద్వాంసులు నేను చూసినాను. వాళ్ళందరినీ వాళ్ళందరూ చాలా వినయపరులు. వాళ్ళ చుట్టూరా వినయమేముంటుంది. వాళ్ళని చూసి నేను నేర్చుకున్నటువంటి గుణం ఏమిటంటే, ఇంత గొప్పవాళ్ళే ఇంత వినయపరులే, ఆఫ్టర్ మనది ఏమున్నది అని చెప్పి ఎప్పుడూ వినయం ఉంటుంది నాకు. కానీ నన్ను ఎవడన్నా రెచ్చగొట్టినాడంటే మాత్రము ఇంకా వాని అంతు చూసే వరకు నేను విడిచేటది. ఎందుకు అంటే చదువుకున్న లోపం అది. వేదాంత దేశికుల వంటి మహాతప మహాతపస్వికే కవయోవయం తార్కికావయం అనేటటువంటి వాడు ఎప్పుడు దాసుడు దాసుడని అనుకునేటటువంటి వేదాంత దేశికులు కూడా కవిత్వ విషయము పాండిత్య విషయం వచ్చేటటువంటి వాళ్లకు నేనే తార్కికుణ్ణి, నేనే కవిని, నన్ను మించిన వాడు ఎవడు లేడు. ఈ విధమైనటువంటి ఒక దౌర్బల్యమును చాపల్యమును ఏమను నా జోలికి రాకపోతే మాత్రం నేను ఏమను చాలా తక్కువ మనిషినప్ప అంటూ ఉంటాను. నన్ను కెదికితే మాత్రము భయంకరుడు. అందువల్ల జీవితంలో చాలా చాలా గొప్ప వాళ్ళందరినీ కూడా సేవించుకున్నాను, దర్శించుకున్నాను. నేను నా జీవితంలో ఓ ఈ విశ్వనాథ సత్యనారాయణ ఎప్పుడూ ద్వంద్వ యుద్ధాలే మాకు. మా ఇద్దరికి ఇరవై నాలుగు గంటలు ద్వంద్వ యుద్ధాలే. అయితే అతనిలో ఉండే గొప్ప గుణం ఏమిటంటే తన్ను గూర్చి ఎంత గర్వపడతాడో ఇతరులలో గూర్చి అంత గర్వపడతాడు. ఒకసారి బెజవాడలో నేను శివతాండవం చదివినప్పుడు నన్ను భుజాలపైన కూర్చోపెట్టుకొని ఎగిరినాడు. పిచ్చోడు ఒక రీతిగా. కానీ పాండిత్యంలో ఎప్పుడూ మా ఇద్దరికి రాయి టెంకాయ, ఎప్పుడు కూడా రాయి టెంకాయ. ఆ రామాయణ కల్పవృక్షం చదువుతూ ఉన్నాడు. ఒకసారి అజ్ఞాహితుండు అని ప్రయోగించినాడు. అజ్ఞాహితుండు తప్పు అన్నా. ఏ ఆహితాగ్ని ఉంది కదా, అజ్ఞాహితుడు బా ఆహితాగ్నిగా జ్ఞాదశు అనే సూత్రం ఉంది కదా. సూత్రం ఉందిలే నాకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, దాని కథ చెప్తాను చూడని మళ్ళా అప్పుడు అదొక్కట్లాడు. తర్వాత సికింద్రాబాద్లో ఒకసారి నా ఈ శ్రీనివాస ప్రబంధం చదువుతూ ఉంటే పాపత్యమానాకుడై అని ప్రయోగించినాడు. ఇలా పెట్టుకొని ఇట్టుకున్నాడు, అది దిద్దుకో అన్నాడు. సరే ఇంతో ఏం చేదస్తుడు అనుకొని నేను మళ్ళా చదువుతూ పోతూ ఉన్నాను. మళ్ళా ఇంకోసారి దిద్దుకో అన్నాడు. ఆ కోపం వచ్చిన బుక్ కింద బట్టి నువ్వు ఒకడేనా అని అఖండ శాస్త్రం చదివిండేది, ఇంకెవడు లేడా అన్నాడు. ఏమి అన్నాడు. పోవా, పని పత్యమాన పాపత్యమాన అని రెండు రూపంలో అవుతుంది. పాపత్యమాన అని వేదాంత దేశికులు ప్రయోగం చేసినాడని ఈసేజ్ ఇచ్చే వాళ్లకు ఊరికైపోయినాడు. ఇట్లా మా కాలమంతా కూడా, మా వయస్సంతా కూడా ఘర్షణల కాలమే, పాండిత్య కాలము, ఘర్షణల కాలం. అందులో ఇప్పుడు తక్కువైంది కానీ నా చిన్నప్పుడు ఒకసారి ఆ గుంటూరులో ఉపన్యాసం ఇస్తున్నా. నేను ఉపన్యాసం ఇచ్చి చొరగజాయత గంధవను మోహరిసి ముంచు యుగము కన్నడ చదవకూడదు. ఎందుక? ఎందుకు? నేను కవిని, ఏ భాషలోనైనా నన్ను నన్ను ఆకట్టుకునే కవిత్వం ఉంటే నేను చదివేదే, ఏ భాష అయితే నాకేమి. మీ రాజకీయవాదులన్నీ సిచ్యువేషన్స్ ఏర్పాటు చేస్తూ ఉండడము, మేము మీకు తప్పలు తడుతూ ఉండడం మా కవులు, ఇదేనా మాకు పని, నేను చదివే చదివేది. ఉపన్యాసం ఇవ్వడానికి వీళ్ళు పో కూర్చొని వేసిన. మాది కడప జిల్లా ఏమనుకుంటుంది, నేను ఇట్లంతా భయపడేవాడిని కాదని కూర్చొని వేసిన. ఆ బద్దు మీటింగ్ జరగల. మళ్ళా మరుసటి రోజు హిందూ కాలేజీలో మీటింగ్ ఏర్పాటు చేసినారు. అప్పుడు మళ్ళా ఇదే కన్నడ పోయిటరీ చదివి ప్రొసీడ్ అయినా. ఇట్లా ఒకసారి వైజాగ్లో వైజాగ్ యూనివర్సిటీలో మాట్లాడుతున్నప్పుడు ఆయన పంచాయతీలో ఆదినారాయణ శాస్త్రి అని ఉన్నాడు. చాలా చిన్న వయసులో, చాలా చిన్నప్పుడు ప్రాకృత భాషలను గురించి నేను ఉపన్యాసం చెప్తే ఆయన సాష్టాంగంగా సభలో నమస్కారం చేసి ఆ పంచాయతీలో ఆదినారాయణ శాస్త్రి, ఆయన చాలా పెద్ద పేరు అక్కడ ప్రాకృత భాషల్లో. ఒకడు వచ్చి దుర్మార్గాలు ఏమండి రాయలసీమానికి నమస్కారం చేస్తారే అని అన్నాడు. అప్పుడు ఈయన పంచాయతీలో ఆయన శాస్త్రి, నేను కన్విన్స్ అయినా చాలా గొప్పవాడు ఆయన పోపో అన్నాడు. ఇట్లా ప్రతి చోట రగడ రాద్దాం ఉంటుంది. కొందరితో ఘర్షణ పడినా కొందరికి దండం పెట్టిన. ఒకసారి ఆయన గద్వాల్లో ఒక ఆయన ఒక జడ్జి ఉన్నాడు, ఎవరో వాళ్ళు, ఆయన ఇంటికి భోజనాన్ని పిలిచినాడు. ఎంత పాండిత్యం అనేది, ఏం జడ్జి ఆయన గుండేర్కర్ గుండేర్కర్ ఎవరో హైదరాబాద్ ఆయన. అబ్బా అబ్బా, మీమాంసా శాస్త్రంలో గొప్పవాడు, ధర్మశాస్త్రంలో గొప్పవాడు. నాకు ఆశ్చర్యమైపోయింది ఆయన చూసి. ఆయనకు మాత్రం దండం పెట్టి, స్వామి మీ ఇంట్లో భోజనాన్ని పిలిచినారు కానీ భోజనానికంటే మీ దర్శనమే నాకు చాలా గొప్ప అని దండం పెట్టి వచ్చిన. ఇట్లా నేను గౌరవించి నమస్కారం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఘర్షణ పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఒక్కటి ఏమిరా అంటే, మీకు అర్థమైనానో లేదో నాకు తెలియదు, కానీ నేను పెద్ద పండితుణ్ణి, ఇందులో సందేహం లేదు. ఏ పరీక్షకైనా నిలవడానికి తయారే. అయితే వినయపరుణ్ణి, ఎప్పుడూ తలకాయ వంగే ఉంటుంది. నన్ను రెచ్చగొడితే మాత్రం భయంకరం.
చాలా సంతోషం అండి డాక్టర్ పుట్టపర్తి గారు. కవితావనంలో శాఖోపశాఖలై విస్తరిల్లిన కవివరేణ్యులు డాక్టర్ పుట్టపర్తి గారు. అలాగే సాహితీ ప్రపంచంలో మేరు పర్వతంలా నిలిచినటువంటి వ్యక్తి ఆయన. మరి డెబ్బై ఐదు వసంతాల జీవితంలో ఎన్నో అనుభవాలు వారు చవిచూశారు. అందులో కొన్నింటిని మాత్రమే మనకు ఈనాడు వారు అందజేయగలిగారు. తక్కిన వాటిని కూడా మరోసారి ఎప్పుడైనా తప్పకుండా వాటిని తెలుసుకుని ముందు తరాల వారి కోసం వాటిని పదిలిపరిచి మీ అందరికీ కూడా మేము వాటిని వినిపించగలమని మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడు మా స్టేషన్ డైరెక్టర్ శ్రీ శ్రీవాస్తవ్ గారు కృతజ్ఞతలు తెలియజేస్తారు.
I think you have enjoyed well. Of course, few drops from the ocean we could draw, and these drops will certainly give lot of pleasure, immense pleasure. We'll preserve these drops for many, many years to come. Maybe our future generations may remember Doctor Puttaparthi Narayanacharyulu through these uh, discourses which he has given here today. I think these are very important things which he has given and made us enjoy. Thank you very much, all of you who have come here, uh, participated, asked questions, actively participated. I have seen people grossly involved in the discussion, whatever he was giving. So thanking you all very much. Thank you very much.
ఇటీవల ఆకాశవాణి కడప కేంద్రం రికార్డు చేసిన డాక్టర్ puttaparthinarayanacharyulu గారితో రసజ్ఞుల ఇష్టాగోష్ఠి కార్యక్రమం నుంచి చివరి భాగం మీరింతవరకు విన్నారు.